హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా అండి? బెండకాయ పచ్చడి. దానికి కావాల్సినవి మెయిన్ బెండకాయలు, పచ్చిమిర్చి, చింతపండు అండ్ పచ్చడిలో యూస్ చేసుకునేవి. సో ముందుగా పొయ్యి మీద ఇలా బాండీ పెట్టి బెండకాయలు కోసినవి, అలానే ఒక మీరు స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి. మేము ఇక్కడ ఒక 10 దాకా తీసుకున్నాము. సో అవి పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి అలాగా పెట్టిన తర్వాత 2 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. లైక్ 2 to 3 minutes తర్వాత మీరు మంచిగా ఇట్లా ఆయిల్ యాడ్ చేసుకోవాలి మగ్గుతున్నప్పుడు. సో that మీకు మంచిగా బెండకాయలు అలానే ఆ పచ్చిమిర్చి కూడా మంచిగా కుక్ అవుతాయి. ఇలా పొయ్యి మీద చూపిస్తున్నట్టు మనం సిమ్లోనే మంచిగా పెట్టుకొని చేసుకుంటే ఏంటంటే కొంచెం పచ్చడి మంచిగా వస్తుంది, లైక్ టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇలాగ ఆయిల్ పోసిన తర్వాత ఒకసారి మనం గరిటతో కాకుండా ఇలాగ పైకి గిన్నెతో ఎగరేసుకోండి. గరిటతో తిప్పడం వల్ల ఏంటంటే మళ్ళీ ఆ జిడ్డు జిడ్డు కొంచెం బంక సాగుతుంది కదా బెండకాయ, సో ఆ ఇదనేది ఉండదన్నమాట. ఫస్ట్ మనం ఇలా వేయడం వల్ల ఆయిల్ ఈవెన్గా మంచిగా అన్ని ముక్కలకి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ మనం చూపిస్తున్నట్టు ఫస్ట్ ఇట్లాగా అప్పుడప్పుడు 5 మినిట్స్కి ఇలాగా చేసుకున్న తర్వాత ఈలోపు మనం మిక్సీలో మనకు కావాల్సిన ఎల్లుల్లిపాయలు, అలానే జీలకర్ర, కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోండి. జీలకర్ర ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఏంటంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అండ్ జీరా వల్ల అరుగుదల కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా బెండకాయ కూర తినని వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈలోపు మనం బెండకాయల్ని ఆఫ్ చేసేసుకోవచ్చు, మగ్గిపోయి ఉంటాయి. సో మగ్గిపోయినాక ఈలోపు మనం ఇట్లాగా వీటిని యాడ్ చేసుకుందాం. అవి ఆఫ్ చేసేసి సో ఇందులో జీలకర్ర అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మీరు ఎంత తింటారో మీ లైక్ టేస్ట్కి సరిపడా సాల్ట్. మేము ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసాం, 1 నుంచి 1.5 I think. So మేమైతే ఫస్ట్ ఇక్కడ 1 టేబుల్ స్పూనే యాడ్ చేసాము. తర్వాత if in case తక్కువైతే I mean కలుపుకోవచ్చు అన్నట్టు. సో ఇట్లా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసిన తర్వాత మనం ఏవైతే బెండకాయలు లైక్ ఆఫ్ చేసి పెట్టుకున్నామో అవి చల్లారాలన్నమాట. మెయిన్ అవి చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టాలి. వేడిగా ఉన్నప్పుడు పట్టకండి దయచేసి, అది చల్లారిపోవాలి మంచిగా. సో ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత చింతపండు మర్చిపోయానండో, చింతపండు కూడా మంచిగా అందులోనే యాడ్ చేసుకోండి. నానబెట్టుకోవాలి చింతపండుని మంచిగా. సో ఈలోపు మనం చల్లారిపోయిన ఈ బెండకాయలు పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి యాడ్ చేసుకొని కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాక మంచిగా పోపు ఇక్కడ మిస్ అయింది, పోపు వేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని మంచిగా తినేయడమే. అండ్ మెయిన్ కాంబినేషన్ అండి దీనికి, ఏ పచ్చళ్ళలో అయినా పచ్చి ఆనియన్స్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, అన్నీ సరిపోయినాయి. అండ్ ఆనియన్స్తో తినండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ thank you అండి ఆల్. వెళ్ళే ముందు ఒక చిన్న subscribe అండ్ లైక్ చేయండి.